Hello friends, welcome back to our channel. నేటి కాలంలో ఉద్యోగం కంటే సొంతంగా వ్యాపారం చేయాలనే ఆసక్తి చాలామందికి ఉన్నారు. మీరు కూడా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ముందుగా మీరు దాని గురించి పూర్తి సమాచారాన్ని కలిగి ఉండాలి. తద్వారా వ్యాపారం ప్రారంభించడంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీకు అలాంటి కొత్త వ్యాపార ఆలోచన గురించి చెప్పబోతున్నాం. దీంతో మీరు రోజు 5,000 రూపాయలు సులభంగా సంపాదించవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది అరటిపండు చిప్స్ వ్యాపారం. ఈ వ్యాపారంలో ముడి సరుకు సమస్య ఉండదు. రోజు మార్కెట్లో విక్రయిస్తారు. వాతావరణం ఎలా ఉన్నా ప్రజలు రోజు అరటిపండు చిప్స్ తీసుకుంటారు. పెద్ద బ్రాండ్లతో పోటీ లేదు. అలాగే మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉండడం గొప్ప విషయం. అరటిపండు చిప్స్ ఆరోగ్యానికి మంచిదని భావిస్తారు. ప్రజలు ఉపవాస సమయంలో కూడా దీనిని తీసుకుంటారు. బంగాళాదుంప చిప్స్ అనే దీనికి కూడా చాలా డిమాండ్ ఉంది. దీని మార్కెట్ పరిమాణం కూడా చిన్నది. అటువంటి పరిస్థితుల్లో ఈ వ్యాపారం కొత్త వ్యక్తులకు ఆర్థిక పురోగతి అవకాశాలతో నిండి ఉంది. అరటిపండు చిప్లను తయారు చేయడానికి అనేక రకాల యంత్రాలను ఉపయోగిస్తారు. ప్రధానంగా ముడి అరటి పండ్లు, ఉప్పు, తినదగిన నూనె, ఇతర మసాలా దినుసులను ముడి పదార్థాలుగా ఉపయోగిస్తారు. ఇందుకోసం కొన్ని యంత్రాలు కూడా అవసరం. అరటి చిప్స్ చేయడానికి అరటి పండ్లను కడగడానికి మీకు ట్యాంక్ అవసరం. అరటి పండ్లను తొక్కడానికి, వాటిని సన్నని ముక్కలుగా కత్తిరించడానికి ఒక యంత్రం అవసరం. ముక్కలు వేయించడానికి ఒక యంత్రం, మసాలాలు కలపడానికి ఒక యంత్రం. మీరు ఆన్లైన్ మార్కెట్లో కూడా ఈ యంత్రాలను సులభంగా పొందవచ్చు. వాటి ధర దాదాపు 30,000 నుంచి 50,000 వరకు ఉంటుంది. ఈ యంత్రాలను సెటప్ చేయడానికి మీకు 4,000 లేదా 6,000 చదరపు అడుగుల గది లేదా స్థలం అవసరం. ఉదాహరణకు మీరు 100 కిలోల చిప్స్ తయారు చేయాలని అనుకుందాం. దీనికోసం మీకు సుమారు 240 కిలోల ముడి అరటి పండ్లు అవసరం. వీటి ధర మీకు 2,000 వరకు ఉండవచ్చు. వాటిని వేయించడానికి 25 నుండి 30 లీటర్ల నూనె అవసరం. ఆయిల్ లీటర్ 80 ఉంటే 2,400 అవుతుంది. ఇప్పుడు మనం చిప్స్ ఫ్రైయర్ మిషన్ గురించి మాట్లాడినట్లయితే అది గంటకు 10 లీటర్ల డీజిల్ వినియోగిస్తుంది. 20 నుంచి 22 లీటర్ల డీజిల్ అవసరం అవుతుంది. ఒక లీటర్ డీజిల్ వేయించడానికి 80 ఉంటే దీని ప్రకారం 22 లీటర్లు ఉంటే 1,760 అవుతుంది. ఉప్పు, మసాలాలు దాదాపు 500 వరకు అవుతుంది. ఇక 1 కేజీ బనానా చిప్స్ ప్యాకెట్ అన్ని కలిపి 70 మాత్రమే. ఒక కేజీపై 10 లాభం వచ్చినా రోజుకు కనీసం 50 కేజీల సరుకును ఉత్పత్తి చేయవచ్చు. అంటే రోజుకు 5,000 లాభం వస్తుంది. 100 కిలోలు అమ్మితే 10,000 అంటే ప్రతి నెల 1.50 లక్షల నుంచి 3 లక్షల వరకు సులభంగా సంపాదించవచ్చు. మీరు దానిని కిరాణా దుకాణాలకు హోల్సేల్ చేయవచ్చు లేదా రిటైల్లో అమ్మవచ్చు. కావాలంటే ఆన్లైన్లో కూడా అమ్ముకోవచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.